ప్రైజ్లాడండి, అందరికీ వందనాలు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి కుల గణన సర్వేకి సంబంధించినటువంటి విషయంలో క్రైస్తవులకు చాలా అన్యాయం చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు. కావాలనే క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేసి ఈరోజు పౌరుల ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేటటువంటి విధంగా ప్రభుత్వ అధికారులు చేస్తున్నటువంటి చర్యలు చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఈ కుల గణన సర్వే అంతా కూడా రాంగ్ ట్రాక్లో వెళుతుంది. ప్రభుత్వం సూచించిన, నిర్దేశించిన అంశాలకు అనుగుణంగా ఈ కులగణన సర్వే జరగనే జరగట్లేదు. ఇంటింటికి తిరిగి వాలంటీర్స్ పౌరుల ప్రాథమిక హక్కును కాపాడే విధంగా వాళ్ళ స్వేచ్ఛను, వారి యొక్క ఇష్టాయిష్టాలని తెలుసుకుని దానికి అనుగుణంగా కుల గణనను నమోదు చేయాల్సింది పోయి కులం దగ్గర వారి యొక్క వ్యక్తిగత కులం ఏదైతే ఉందో ఆ కులాన్ని రాసేసి మతం దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి హిందూ అని పెట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమైనటువంటి విషయం? ఎవరైనా అడిగి అదేంటండి మేము క్రైస్తవులమయ్యాము, మా కులమైతే ఇది, మా మతమైతే ఇది అని చెబితే మాకు అలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమీ ఇవ్వలేదు, కేవలం కులానికి సంబంధించినటువంటి అంశాన్నే ఇక్కడ పరిగణలోనికి తీసుకుంటున్నాము, మతానికి సంబంధించినటువంటి అంశం పరిగణలోనికి తీసుకోవట్లేదు అని చెప్పి కొంతమంది వాలంటీర్స్తో, కొంతమంది విఆర్ఓలు, కొంతమంది సెక్రటరీలు గ్రామ స్థాయిలో చేస్తున్నటువంటి దాష్టికాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించాలి. ఈ కుల గణన సర్వే అనేటటువంటిది మరి హేతుబద్ధంగా జరగనే జరగట్లేదు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా, మరి పౌరుల ఇష్టాలకు అనుగుణంగా ఈ కులగణన సర్వే జరగట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించాలి. ఇది ఖచ్చితంగా చాలా దారుణాతి దారుణమైనటువంటి పద్ధతిలో ఈ కులగణన సర్వే జరుగుతూ ఉంది. మా ఇష్టంతో పని లేకుండా, మా ఆలోచనతో పని లేకుండా, మా అభిప్రాయాలతో పని లేకుండా కులగణన సర్వే చేయాల్సినటువంటి ఆవశ్యకత ప్రభుత్వాధికారులకి ఏమొచ్చింది? నిజంగా నీతితో, నిజాయితీతో, ప్రజల యొక్క అభిష్టానికి అనుగుణంగా పౌరుల స్వేచ్ఛని, స్వాతంత్ర్యాన్ని కాపాడేటటువంటి విధంగా నిస్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో ఈ యొక్క కులగణన సర్వే జరుగుతూ ఉంటే గనక ప్రతి ఒక్కరూ కూడా వాలంటరీని ఇంటికి పంపించి ప్రజల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా కులాన్ని, మతాన్ని నిర్దేశించాల్సింది పోయి ఓటీపీలు తీసుకుని మీరు మా మతానికి సంబంధించినటువంటి అంశాన్ని నమోదు చేయకుండా ఇంతటి అన్యాయం ఎందుకు చేస్తున్నారు? ఎవరిని సంతృప్తి పరచడం కోసం, ఎవరి ప్రయోజనాల్ని కాపాడడం కోసం? అంటే కొందరి యొక్క ప్రయోజనాల్ని, కొందరి యొక్క ఆలోచనల్ని కాపాడడానికి మా హక్కుల్ని కాలరాస్తారా? మా స్వేచ్ఛని కాలరాస్తారా?
ఇంకా మమ్మల్ని అణగద్రొక్కాలనేటటువంటి ఉద్దేశంతోనే మీ యొక్క ఆలోచనలు ఉన్నాయా? దయచేసి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగిన క్రైస్తవ సోదరులు, క్రైస్తవ పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ప్రభుత్వం వరకు చేరే వరకు ఈ వీడియోని షేర్ చేయాలని నేను మనవి చేస్తా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుల గణన సర్వే అంతా కూడా చాలా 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 అన్యాయంగా జరుగుతుంది, అన్యాయంగా జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం, కొన్ని గ్రామాల్లో మాత్రం కొంతమంది వాలంటీర్స్ మాత్రమే న్యాయంగా పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ప్రభుత్వ అధికారుల యొక్క ఆలోచనకు అనుగుణంగా మతతత్వ భావజాలాన్ని ఎవరెవరైతే అధికారులు నింపుకున్నారో వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాలంటీర్స్ పనిచేస్తున్నారు. పాపం వాలంటీర్స్ తప్పు కాదది, పైన ఉన్నటువంటి అధికారి ఏం చెప్తే వాలంటీర్ అది చేయాలి కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు. మా వరకు వచ్చినటువంటి మరి సమాచారం ఏమిటి అంటే వాలంటీర్స్కి అధికారులే ఈ విధంగా చెప్పి పంపిస్తున్నారట. కులం వరకు వచ్చేసరికి వాళ్ళ కులాన్ని తెలుసుకుని ఇంకా ఏ విషయాలు కూడా అడగకుండా అందరికీ హిందూ అని పెట్టేయండి అని చెప్పేసేసి ఈ విధమైన అన్యాయపూరితమైనటువంటి సర్వే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరి ఈ విషయంలో క్రైస్తవులందరూ ఒక్కటై రీసర్వేకి డిమాండ్ చేయాలి. లేదంటే క్రైస్తవ నాయకులందరూ ఒక్కటై కోర్టు వరకు తీసుకుని వెళ్ళి క్రైస్తవులకు న్యాయం జరిగేటటువంటి విధంగా మరి చర్యలు తీసుకునే ఆ ప్రయత్నం చేస్తామనేటటువంటి విషయాన్ని ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను.